హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. June first వీక్లోకి వచ్చేసాం కదండి. మనం ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ కూడా నాటుకోవాల్సిన టైం వచ్చిందండి. ఇదివరకు నేను చాలా వీడియోస్లో నా ఫ్లవరింగ్ గార్డెన్ చూపించాను, కానీ వెజిటబుల్స్ ఉండే గార్డెన్ అయితే నేను చూపించలేదండి. ఇది నా టెర్రస్ మీద ఇంకోవైపు ఈ వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి. ఈరోజు నేను నా గార్డెన్లో వచ్చిన వంకాయ మొక్కలు చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద సైజులో వంకాయలు వచ్చాయో. చాలా పెద్ద వంకాయలు వచ్చాయండి. అసలు అరచేయి కన్నా చాలా పెద్దదిగా వచ్చింది. దీన్ని మీకు ఇవి ఏం చేస్తామంటే మనము కాల్చి ఈ వంకాయల్ని మనము చట్నీలాగా చేసుకుంటారు కదా, ఆ వంకాయలు అండి. చాలా పెద్ద సైజులో వచ్చాయి రెండు వంకాయలు. ఈరోజు నేను ఈ హార్వెస్టింగ్ చేసుకొని తర్వాత నేను ఈరోజు కొన్ని సీడ్స్ కూడా నేను వేసుకుంటున్నాను. ఏమేమి సీడ్స్ వేసుకుంటున్నానో చూపిస్తానండి. ఆల్రెడీ ఈ వంకాయ చెట్లు అన్నీ కూడా బాగా హార్వెస్టింగ్కి రెడీ ఉన్నాయి. అందువల్ల నేను వంకాయ వేసుకోవడం లేదండి. మా ఇంట్లో వంకాయలు ఎక్కువగా వస్తున్నాయి కానీ తినేవాళ్ళు తక్కువైపోయారు. సో నేను వంకాయ మొక్కలు వేసుకోవడం లేదు. కానీ మీరైతే ఎవరైనా సరే ఇప్పుడు కొత్తగా సీడ్స్ వేసుకోవాలనుకుంటే వంకాయలన్నీ కూడా ఇప్పుడు వేసుకోవచ్చండి. మంచి హార్వెస్టింగ్ వస్తాయి. సో చూడండి, ఈ పెద్ద వంకాయ మనము వంకాయ పచ్చడి అంటారు కదా, వంకాయ పచ్చడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయండి. రెండు వంకాయలు ఇవి రెడీగా ఉన్నాయి హార్వెస్టింగ్కి. ఇంకా ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉందండి. ఇంకా మళ్ళీ ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇంత సైజులో చూడండి, చిన్న కంటైనర్స్ అన్నీ కూలర్ టబ్స్లో పెట్టుకున్నాను. కూలర్ టబ్స్లోనే ఎంత చక్కగా హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇవి గ్రీన్ వంకాయలు. ఈ గ్రీన్ వంకాయలు అయితే గుత్తులు గుత్తులు వస్తాయండి. చూడండి, మూడు కొమ్మలు ఉన్నాయి. మూడు కొమ్మల్లో కూడా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఈ రెండు రోస్ అన్నీ కూడా వంకాయ మొక్కలే అండి. ఇవి ఇంకొక రకం వెరైటీ ఆఫ్ వంకాయలు అండి. ఇవన్నీ కూడా రెండు రోజుల క్రితమే హార్వెస్టింగ్ చేసేసాను. చాలా ఒక రెండు బుట్టల నిండా హార్వెస్టింగ్ చేశానండి మొత్తం అంతా కూడా. ఇవి చూసారండి, పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో. రెండు రోజుల క్రితం వర్షం పడింది కదా, చక్కగా వచ్చాయి. మనము పాలకూర ఇలాంటివన్నీ కూడా తొట్టి నిండా పెట్టుకోకూడదండి, ఒక మూడు పెట్టుకుంటే చాలు. ఇవన్నీ కూడా బాగా హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి. ఒక కూలర్ టబ్బులో ఒక మూడు నాలుగు వస్తే ఒక ఫ్యామిలీకి సరిపోయేటట్లు వస్తాయి. ఇవి చిక్కుడు చెట్టు అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే చిక్కుడు చెట్టు ఒకటి, ఇంకోటి ఫైవ్ ఇయర్స్ వచ్చే ప్లా ప్లాంట్ ఒకటి. ఇది క్లవ్ బీన్స్ ప్లాంట్ అండి. ఇది వరకు నా ఈ మొక్క ఇక్కడ ఒకటి ఉండేది, ఆ సీడ్స్ పడి దాని ద్వారా మళ్ళీ మొక్కలు వచ్చేసాయి. క్లవ్ బీన్స్ ఒక్కసారి వేస్తే కూడా అది కూడా అంతే అండి, ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి వస్తూనే ఉంటాయి. మీకు ఇక్కడ చిన్న చిట్కా చెప్తాను చూడండి. నా దగ్గర ఎక్కువగా కూలర్ టబ్స్ ఉన్నాయండి. ఇవి హైట్ ఉండవు, కాకపోతే వెడల్పు ఉంటాయి కదా. నేనేం చేశానంటే మా ఈ వెజిటబుల్స్ అన్నీ పెట్టుకునేటప్పుడు తీగజాతివి ఈ చాక్లెట్ డబ్బాలకు కింద రంధ్రాలు పెట్టేశానండి. వాటిలో కర్రలు నాటేసి వాటిలో సీడ్స్ పెట్టేశాను. మధ్యలో ఈ చిన్న ఒకటి పెట్టాను. ఇదేదైనా మనము ఏదైనా పీల్స్ కానీ కంపోస్ట్ కానీ వేయటానికి ఉంచానండి. ఈ రకంగా ఈ కూలర్ టబ్స్ ప్రతి దాంట్లోనూ ఇలా చాక్లెట్ డబ్బాలు నాలుగు వైపులా పెట్టేసి మధ్యలో ఒక కర్ర నాట పా పాతేశానండి. వాటికి చక్కగా ఇవి చుట్టేసుకొని మొక్కలంతా చాలా చక్కగా వచ్చాయి చూడండి. ప్రతి మొక్క నా దాంట్లో కంటైనర్స్లో ఈ కూలర్ టబ్స్లో ప్రతి దాంట్లో కూడా ఇట్లా చిన్న డబ్బాలు పెట్టుకోవటము, దాంట్లో ఇంకా మొక్కలు పెట్టుకున్నాం, దానివల్ల హైట్ వచ్చినట్లు ఉంటుంది. మనం ఏదైనా ఎరువులు ఇవ్వాలన్నా కూడా చాలా ఈజీగా ఇచ్చుకోవచ్చు. వాటి కంటైనర్స్కి కింద హోల్స్ ఉండడం వల్ల చక్కగా వేరంతా కూడా కింద నుంచి బాగా మొత్తం అంతా ఈ కూలర్ టబ్లో అంతా కూడా పాక్కుంటూ ఉంటాయండి. మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తాయి, మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద కంటైనర్స్ లేనప్పుడు ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో మనం పెట్టుకోవాలంటే ఈ విధంగా నాలుగు నాలుగు వైపులా నాలుగు నాటేసామనుకోండి, చాలా చక్కగా మనకు యూస్ఫుల్గా ఉన్నాయి. ఇందులో మధ్యలో అక్కడక్కడ అల్లం నాటానండి, చిన్న చిన్న పిలకలు వచ్చేసాయి. ఇంకా వేరు వేరు సీడ్స్ కూడా వేసుకున్నాను. ఈ పునర్వసు అంటారు చూడండి, తెల్ల గలిజేరు అంటారు కదా, ఇవి చూడండి ఎక్కడ చూసినా వచ్చేస్తూనే ఉంటాయి. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సీజన్లో మనము ఇంట్లో కానీ బాగా వస్తే ఎక్కువగా పప్పులో వాడుకోవచ్చు. ఇది నాటు పొనగంటాకండి, ఇది కూడా హెల్త్ బెనిఫిట్స్ దీంట్లో కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది పింక్ కలరు తోటకూర, పింక్ తోటకూర, రెడ్ తోటకూర, ఇంకా కోయ తోటకూర అని మూడు రకాలు, ఇంకా పెరుగు తోటకూర అంటారు కదా, అది కూడా ఉన్నాయండి. ఇంకా ఈ కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయి, వీటిలో అంతా కూడా ఇప్పుడు కొత్తగా నేను సీడ్స్ పెట్టుకుంటున్నాను. ఇవి నా దగ్గర ఉన్న మునగ చెట్టు అండి, పూత పిందెల్లో ఉన్నాయి, మొక్క అంతా కూడా ఫ్లవరింగ్లో ఉన్నాయండి. ఒక ఐదు మొక్కలు ఉన్నాయి. అన్ని మొక్కలు కూడా ఈ సమ్మర్ అయిపోగానే కొంత ట్రిమ్ చేసేసానండి. కొత్త చిగుర్లు అన్నీ వచ్చేసి బుషీగా తయారైంది. ముందైతే పొడవుగా పెరిగాయండి. ఇవి చూసారా, కొత్తగా నాటుకున్న అంటే సీడ్స్ ద్వారా డెవలప్ చేసుకున్న మునగ చెట్టు అండి. Different different variety of seeds వేసుకున్నాను. వీటి పేర్లు ఏంటో తెలియదు కానీ బాగా వచ్చాయండి. లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళ దగ్గర చెట్టు మీ చెట్టు మీద చూశాను, బాగా హార్వెస్టింగ్ వచ్చాయి. వాళ్ళ వాళ్ళ దగ్గర సీడ్స్ తీసుకొని వేసుకున్నాను. ఇంకా ఇవి ఇవన్నీ కూడా ఆకుకూరలు అండి. ఇవైతే ఈ ఆకుకూరలు పునర్వసు అసలు సీడ్స్ పడి మనం అసలు నాటని అవసరమే లేదు, అవి మనము మట్టిలోనే వస్తూ ఉంటాయి, మట్టిలోనే పెరిగిపోతూ ఉంటాయి. విత్తనాలకు వేయకపోయినా కూడా ఇవి చాలా చక్కగా వస్తాయి. మనం ఇంట్లో ఈ రకంగా మనం ఇవన్నీ హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి. చూడండి బుషిగా ఎవరో నాటినట్లు వచ్చాయి, నాటితే కూడా అంత చక్కగా రావేమో. ఇవి చిక్కుడు చెట్టు అండి, చిక్కుడు అంతా కూడా ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. మంచి అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడు వస్తాయి కదా. ఇవి బీర సొర విత్తనాలు వేశానండి. ఆల్రెడీ విత్తనాలు వేసి ఇవన్నీ కూడా ఇంకా వీటికి తాళ్ళు కట్టడము, ఇంకా సపోర్ట్ ఇవ్వటం చేయాలి. ఇప్పుడు ఇంకా ఇందులో ఈ మట్టి అంతా కూడా నేను ఏం చేశానంటే సమ్మర్లో కింద అంతా కూడా టెర్రస్ చిమ్మినప్పుడు వచ్చిన ఎండుటాకులు అవన్నీ వేసేసి లేయర్ లేయర్లుగా మట్టి వేసుకుంటూ నేను తయారు చేసుకున్న బెడ్స్ అండి. ఇవన్నీ కూడా చక్కగా అంతా కంపోస్ట్ అయిపోయినాయి. మట్టి కూడా చూడండి చాలా హెల్తీగా ఉంది. సమ్మర్లో మనం ఈ రకమైన పనులన్నీ చేసుకోవాలండి. మనము టెర్రస్ మీద వచ్చిన ఎండుటాకులు అవన్నీ వేసేసి లేయర్ లేయర్లుగా మనం తయారు చేసుకుంటే ఇంకా ఈ Rainy season వచ్చేసరికి మంచిగా ఇవన్నీ బెడ్స్ తయారైపోతాయి.
ఈ విత్తనాలు బుష్ బీన్స్ అండి, మాకు పక్కింట్లో వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ తోటలోటివి వచ్చిన విత్తనాలు అనేసి వాళ్ళ ఇంట్లో మిగిలిన విత్తనాలు ఇచ్చారు, బుష్ బీన్స్ విత్తనాలని. ఫస్ట్ టైం వేస్తున్నాను, చూడాలి ఈసారి ఎలా వస్తుంది ఇది కాపు అనేసి. కొద్దిగా గ్యాప్ ఇచ్చుకొని ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నానండి. ఇవి నీళ్ళలో నానబెడితే ఈ కలర్ పోతుంది, మరి ఏం కలర్ వేసారో దానికి తెలియదు. కానీ ఈ బుష్ బీన్స్కి పైన బ్లూ కలర్గా ఏదో పెయింట్ వేసినట్లు ఉన్నాయి కదా. రైతుల దగ్గర, అంటే వాళ్ళు రైతులండి, వాళ్ళ ఊర్లో రైతులు దగ్గర తీసుకొచ్చి నాకు ఏదో నేను పైన వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా కొంతమంది నా ఫ్రెండ్స్ ఇదిగో ఈ సీడ్స్ వేసుకో, ఇదిగో ఇవి వేసుకో అనేసి ఇస్తూ ఉంటారనమాట. ఆ రకంగా వచ్చిన సీడ్స్ ఇవి. బుష్ బీన్స్ అంటే చాలా మంచి కాపు వస్తుంది, హైట్ పెరగదు, పొట్టిగానే ఉండి మంచి కాపు వస్తుందని ఇచ్చారనమాట. ఈ సీడ్స్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇక ఇవి వేసుకుంటున్నానండి. చెట్టు చిక్కుడు వే వేసుకుంటున్నాను, ఇంకా మిరపనారు వేసుకుంటున్నాను, టమోటా నారు వేసుకుంటున్నాను, ఇలా అన్ని నార్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమోటాలు అందరూ కంపల్సరీ వేసుకోండి. మనకు ఇంకా ఇప్పటి నుంచి టమోటాలు చాలా బాగా వస్తాయి. మిరప చెట్లు వేసుకునే వేసుకునేట్టుగా ఉంటే కూడా మిరప చెట్లు వేసేసుకోండి. ఇంకా అన్ని రకాలైన కూరగాయలు వేసుకోవచ్చండి. ఇవి అవి అని కాదు, సొర, బీర, పొట్ల, కాకర అన్ని రకాలైన విత్తనాలు మనం ఇప్పుడు వేసుకోవచ్చు. మనం కొంతమంది డైరెక్ట్గా వేసుకుంటారు, కొంతమంది ఏం చేస్తారంటే చిన్న చిన్న కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకుని తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటారు. నారు మిరప నారు వేసుకోండి, వంగ నారు వేసుకోండి, టమోటా నారు వేసుకోండి. తర్వాత వాటిల్ని నారు వేసుకున్న తర్వాత వాటిల్ని తర్వాత మన మొక్కలు వేరు వేరు చోట్ల పెట్టుకోవచ్చు. నేను ఈ చెట్టు చిక్కుడు విత్తనాలన్నీ కూడా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకొని ఒక జానడు అంత స్థలము గ్యాప్ ఇచ్చుకొని నాటేసుకుంటున్నాను. డైరెక్ట్గా నాటేస్తున్నానండి. నా దగ్గర మిరప చెట్లు ఉన్నాయి కానీ ఇదేదో వన్ ఫీట్ మిరప అనేసి నర్సరీ మేళాలో తీసుకున్నానండి. సో ఈసారి నేను వీటిని నారు వేసుకుంటున్నాను. ఇలా చిన్న గీతలుగా గీసుకొని మనం అందులో నారు వేసేస్తే ఇంకా వచ్చిన తర్వాత మనం తర్వాత వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మిరప చెట్లైనా టమోటా అయినా కూడా ఈ విధంగా మనము బంతి నారైనా కూడా వేసుకోవచ్చండి. ఈ రకంగా మనం చూడండి వన్ ఫీట్ మిరప అంట, అంటే మిరపకాయలే ఒక ఫీట్ అంత పొడవు వస్తాయంట. చూడాలి అవి ఎలా ఉంటాయో. కంటైనర్స్లో మనము ఇప్పుడు విత్తనాలు వేసుకునే ముందు ఈ విధంగా దున్నుకునేటట్లు చేసుకోవాలండి. రైతులు ఎలా పొలం పొలంలో నాగలి పట్టి దున్నుకుంటారు కదా, ఆ విధంగా మనం ఇలా దు దున్నేసుకొని పైన అంతా కూడా మట్టిని అంతా కలయదిలిపి అనేసి అంటారు కదా, ఈ రకంగా చేసుకొని వేసుకుంటే చక్కగా మొక్కలన్నీ విత్తనాలన్నీ కూడా బాగా వస్తాయండి. మట్టి గుల్ల గుల్లగా తయారవుతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే గట్టిగా ఉన్న మట్టి అంతా కూడా బాగా వస్తుంది. ఒకటి రెండు సార్లు వర్షాలు పడ్డాయి అనుకోండి, ఈ రకంగా తయారవుతుంది. చూడండి మట్టి కూడా ఎంత హెల్తీగా ఉందో. జూన్ మంత్ వచ్చిందంటే ఇంకా చక్కగా అన్ని రకాలైన విత్తనాలు వేసేసుకోవచ్చండి. ఆల్రెడీ విత్తనాలు వేసుకున్న వాళ్ళంతా కూడా ఇంకా ఇలా తీగజాతి వాటికంతా కూడా కర్రల సపోర్ట్ ఇచ్చేసి పాకడానికి మొక్కలు ఈ పాదులన్నీ పాకటానికి సపోర్ట్ ఇచ్చుకుంటే చక్కగా పెరిగిపోతాయి. సో ఈ రకమైన స విత్తనాలు వేసుకోవటము, ఇంకా ఏదైనా కలుపు లాంటివన్నీ తీసేసుకో తీసేసుకోవటం, ఈ పనులన్నీ కూడా ఈ మంత్లో చేసుకోవాలి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మనం విత్తనాలు వేసుకోకూడదండి. వర్షాలకి మురిగిపోవటము, కుళ్ళిపోవటం అనేవి జరుగుతాయి. సో we విత్తనాలన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇంకా బాగా ఎక్కువ కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు ఏ రకమైన విత్తనాలు వేసుకున్నా అవి కుళ్ళిపోవటం జరుగుతాయి. సో ఈ వీడియో ద్వారా ఈ వీ ఈ వీక్లో మనం చేసుకోవాల్సిన పనులన్నీ కూడా నేను మీకు తెలియజేశాను కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ gardening, బాయ్ బాయ్.